అది గాలికే సార్, అది ఇప్పుడు అది చాలా రోజులు
పడుతూనే ఉన్నాయి సార్, నెలకోటి 2 నెలల కోటి పడుతూనే ఉన్నాయి. అది అక్కడక్కడ నెలకోటి పడుతూనే ఉన్నాయి సార్. కింద నిన్న ఏడా
ఇలా చిన్న కోడలు ఇప్పుడు
ఇప్పుడు కాలు ఇంజూరీ అయిన ఆమె చిన్న కోడలు సార్.
అది ఉన్న ల్యాండ్ కొంత అమ్మి ఇల్లు కట్టుకున్నాడు. పిల్లల్ని ఇద్దరు చదివిస్తున్నాడు. ఒక 10 గుంటాస్ ఏదో ఉందంట. దాంట్లో వెజిటేబుల్ పండించి తీసుకుపోయి తనే అమ్ముతాడు అన్నట్టు. అలాగే అలా కూరగాయలు అమ్మి బిజినెస్ చేసుకుంటాడు. మీరు అన్నది కరెక్టే. వాళ్ళు చాలా కాలం నుంచి కష్టపడి చేసుకుంటారు.
అంతా రైతులే. కష్టపడేటోళ్ళు.
జరంత భూమి ఉంది, అందులో 5-5 గుంటలు 5-5 రోజు ఇక అదే పంటలు, అదే చేనులోనే ఇక.
అదే పంట, అదే కూరగాయలకు అసలు సరిపోతుంది.
కూరగాయలు.
అది ఇంత ఇది ఇంత అది ఇంత చల్లుకొని
ఇప్పుడు ఏ సంవత్సరం ఉన్నారమ్మా?
ఎన్ని సంవత్సరాలు?
నేను చెప్పిన ఫస్ట్ సెకండ్ ఇయర్ అది పూర్తి అయిపోయిన దాకా నేను చదివిస్తాను. ఆ ఫీజులు ఏమున్నాయో మేము కడతాము. మీరు ఏం టెన్షన్ పడద్దు ఆ పిల్లల చదువు కొరకు.
టైం కూడా లేకుండా సప్పుడు ఇప్పుడు అంటే నిమిషం సెకండ్.
వీళ్ళు ఎక్కడ ఖానాపూర్ గేట్ నుంచి స్పీడ్ ఉందంట సార్. వెనక కారు వాళ్ళు కూడా వచ్చిరంట, ఆగకుండా వచ్చి బస్సు ఆగంగానే చక్కగా సైడ్ కొట్టి పోతే ముందర కారు వస్తుంది. ఇక్కడ బస్సులతో ఎవరు లేరు, సడన్గా చూస్తే చక్కగా.
ఉండదు ఉండదు, మళ్ళీ కొంచెం మళ్ళీ అది నొప్పి అవుతుంది.
ఆమెకు కొడుకు సుజాత, ఆమెకు కూడా ఒక కొడుకు.
మీ మిస్సెస్ ఉందా?
ఆయనకు ఆయన కాలేజ్ చదువుతాడు, ఒకడే కొడుకు, తల్లి పోయింది.
మీ భార్య అదే ఉన్నదా అని అడిగిన. మిస్సెస్ అంటే భార్యనే కదా.
నాకు కూడా ముగ్గురు కొడుకులు. పోయిపోయి అదే టైంలో.
ఇక్కడ ఇక్కడ.
అవునవును.
ఈ ఈ రోడ్డు నేను మొదటిసారి ఎంపీ ఉన్నప్పుడు తీసుకొచ్చాను. ఈ రోడ్ అయినా కూడా, లేకుంటే నేషనల్ హైవే, ప్రతి నయా పైసా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. చిన్న రోడ్ అంటే NREG material component, అది కూడా 2017లోనే అమలైంది. ఎందుకంటే ఉపాధి హామీ అంటే ఓన్లీ అక్కడ పోయి ఇంత గడ్డి కోయి, ఇంత పొక్కదవు అని ఇవ్వని లాభం రాదు. కనీసం వాళ్ళ రైతులకన్నీ 150 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 300 రూపాయలు వస్తుంది. కానీ దాంతో వేరే ప్రజలకు ఏమైనా లాభం ఎంత ఉన్నా, ఇంతకుముందు పాలసీలో ఏమీ లాభం కాకుండా ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చి చేంజ్ చేసింది. ఉపాధి హామీ కాక 100 కోట్లు ఉపాధి హామీ ఇస్తే ఇంకా 40 కోట్లు ఈ మెటీరియల్ కాంపోనెంట్ ఇచ్చి దాంట్లో అదేమో 100% కేంద్ర ప్రభుత్వం, ఈ 40 కోట్ల మెటీరియల్ కాంపోనెంట్ మోడీ గారు వచ్చినాయి. దాంతో స్కూల్కు కాంపౌండ్ వాల్ అవుతున్నాయి, బాత్రూమ్లు అవుతున్నాయి, వంట బిల్డింగ్ అవుతుంది, రోడ్లు అవుతున్నాయి. దాని కొరకు 75% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 25% ఇక్కడ. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఉపాధి హామీ మెటీరియల్ కాంపోనెంట్ కింద నాకు రెండు మూడు కాంట్రాక్ట్లు తెలుసు. 30 లక్షల కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు. అదేంది, ఏం కళానా స్కూల్, మేడిపల్లి కళ అని ఇక్కడ, అదే మన పక్క పరిగిలో ఉంటుంది.
అవునవును, కంకల్ పరిగి.
అయితే ఒక కాంట్రాక్టర్ ముంగటికి వస్తలేరు. వెనకట ఎట్లుండే, ఒక కాంట్రాక్ట్ ఉంటే, 30 లక్షల కాంట్రాక్ట్ ఉంటే ఒక ఇద్దరు చేవెళ్ళలో వస్తారు, ఒక శంకరపల్లి వాళ్ళు, వికారాబాద్, నాకు కావాలి, నాకు కావాలని కొట్లాడతారు. ఇప్పుడు ఏమైందంటే 36 లక్షల కాంట్రాక్ట్ ఆ స్కూల్ కొరకు ఒక్కడు ముంగటికి వస్తలేరు. ఎందుకంటే పైసలు ఏడాది తర్వాత వస్తున్నాయి. మళ్ళీ దాని మీద లంచాలు ఏమున్నాయో నాకు తెలియదు. అయితే ఏడాది తర్వాత వస్తే ఏ కాంట్రాక్ట్, ఆ ఏడాది తర్వాత కూడా వస్తాయా లేవా అని డౌట్. ఎందుకంటే వీటికి యూటిలైజేషన్ యూసీ సర్టిఫికెట్ ఉంటే పాతోడు పోయి ఉపాధి హామీ నుంచి తీసుకొని ఇంకెక్కడనో పెట్టి, కాళేశ్వరం పెట్టిండే, యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేకుంటే నెక్స్ట్ పెడితే ఎట్లా వస్తుంది? దానివల్ల డిలే అయింది. కొత్త ప్రభుత్వం ఆ సమస్య ఉన్నది, కానీ వాళ్ళు కూడా దీన్ని ఎట్లయినా రిజాల్వ్ చేయాలి. అయితే ఇప్పుడు ఓ లైన్కి వస్తున్నది. ఇంకా 6-7 నెలల మళ్ళీ మెటీరియల్ కాంపోనెంట్ పైసలు కూడా డబ్బులు వస్తాయని నేను అనుకుంటున్నాను.
అవునవును.
15 ఏళ్ళు, 20 ఏళ్ళు ఉండే కదా. ఈ రోజులలో రోడ్ వేస్తే 3 ఏళ్ళల్లో ఒకటేమో కాంట్రాక్టర్, ఇంకోటి ఏముండే అంటే వెనకట గ్యాంగ్ మెన్ అని ఉండేది.
అవును సార్.
అంటే గ్యాంగ్ మెన్ మెయింటెనెన్స్ కొరకు ఈ చిన్న పొక్క పడ్డది అనుకోండి, ఆ గ్యాంగ్ మెన్ వచ్చి దాంట్లో అయితే సిమెంట్ డాంబర్ వేసి చేసేది.
అవునవును.
ఆ గ్యాంగ్ మెన్లో అందరు తీసేసిండ్రు గత ప్రభుత్వం.
సార్.
నేను కొత్త ప్రభుత్వం రాసిన, ఆ గ్యాంగ్ మెన్ మంచిగా పెట్టు, రోడ్ వేయంగానే 3 ఏళ్ళు కాదు, కనీసం 5 ఏళ్ళు, 10 ఏళ్ళు ఉండేటట్టు ఉంటుంది.
అన్న, మనం ముడైకినాము, మనం వాళ్ళ ప్రభుత్వంలో ముడైకినాం.
అయితే అరే భయ్, ఆయన
ఆయన తీసుకుపోండి, ఆయన తీసుకో.
అయితే ఆ గ్యాంగ్ మెన్లు మళ్ళీ పెట్టండి. అది అంటారు కదా, కోతి పుండు బ్రహ్మరాక్షసి. ఆ? చిన్న పుండు అంటే అది పెద్ద అవుతుంది. చిన్న పొక్కు ఉంటుంది, దాన్ని గ్యాంగ్ మెన్ లేకుంటే అది పెద్ద పొక్క, మొత్తం రోడ్ ఖరాబ్ అవుతుంది, రోడ్డు పాదవుతుంది. ఆ గ్యాంగ్ మెన్ ఉంటే ప్రభుత్వానికి పైసలు దక్కుతాయి. కానీ పాత ప్రభుత్వం ఏంది, ప్రతి 2 ఏండ్లు 3 ఏండ్ల రోడ్ వేస్తే ప్రతి రోడ్డు ఇన్ని ఇన్ని కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు అయితే కాంట్రాక్టర్లకు పండుగ, ప్రభుత్వానికి పండుగ. అందుకే గ్యాంగ్ మెన్లను తీసే ఆ కోర్టు కేసు.
ఒక 2 నిమిషాలు ఉండు, మీకు మళ్ళీ ఉండు, అన్నీ ఉండు.
ఇదే కాదు. ఇదే కాదు, అభివృద్ధి. కోర్టు కేసు అయిపోయింది, అది ట్రాన్స్ప్లాంట్. అవును, చెట్లు పోవద్దు. అది ఎవరు వేస్తుండ్రు? ఆ బాధ నీకుందా నాకుందా? చెట్లు పోతున్నాయని ఉంటే మనకు ఉండాలి కదా. ఎవడో తమిళనాడు నుంచి ఎవడు పైసలు ఇచ్చిండో ప్రతి అభివృద్ధిని ఆపుతందుకు. ఇప్పుడు మొన్న ఇది కూడా ఏది దామగుండంలో నేవల్ రడార్ స్టేషన్ వస్తే దాన్ని ఆపుతందుకు ఎవడున్నాడు? వికారాబాద్ ఆపిండా? కాదు. వీళ్ళందరూ బయటి దేశాలని, బయటి ప్రాంత వాళ్ళు, బయటి నుంచి భారతదేశం ముందుకు పోవద్దు. ఇది ప్రత్యేకంగా నేవల్ రడార్ ఫారిన్ ఫండింగ్ ఉంటుంది వీళ్ళకు. ఇటు చూస్తున్నాం బంగ్లాదేశ్లో ఏమైంది, ఇది అన్ని ఫారిన్, ఈ భారతదేశంలో కూడా ఉంటుండే. ఇటువంటి ఎన్జిఓలకు ఫండింగ్ చేసి అభివృద్ధిని ఆపాలి. ఇదేమో వాళ్ళకు అలైన్మెంట్ చేస్తే మంచిగానే ఉండే, కానీ ఆ మర్రి చెట్లు ఇంపార్టెంటా, లేకుంటే మా సుజాత, మన రాములు, కృష్ణ, వీళ్ళ కుటుంబాలు ఇంపార్టెంటా?
సార్, ఇప్పుడు ఈ వంకర తింకర ఉన్నది అంటున్నారు కదా, మన హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి నిజాం పాలనలో స్ట్రక్చర్ చేసింది అంటున్నారు కదా, మరి దీన్ని ఏమన్నా అన్ని హైవేల మాదిరిగా దీన్ని ఏమైనా స్ట్రైట్ చేసి అలైన్మెంట్ మార్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అయితే ఏం చేసిందంటే చెప్తా. అదే నేనేమో నేను చక్కగా చేయాలి, చక్కగా చేయాలి ఒక ఒత్తిడి.
ఫైనల్ ఇదే ఫైనల్ అయిపోయిందా?
ఇంకోటి ఈ భూస్వీకరణ ఎవరిది, ఎవరు చేసిండ్రు?
స్టేట్.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టు చేసింది. ఎట్లా చేసింది? భూస్వీకరణ ఎట్లయితే హైవే అలైన్మెంట్ అట్లే ఉంటుంది. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా, దాన్ని వీడియోలు చేసినా, దాన్ని లెటర్ రాసినా, ఆ వీడియోలు మీకు పంపుతారు. చూసిండ్రా మీరు ఆ వీడియో?
చూసినాం.
చూసిండ్రు కదా.
అవును.
అయితే ఇంకా ఏదో కాంప్రమైజ్ అన్నట్టు కర్వ్ షార్ప్ ఉంటే దాన్ని కొంచెం తక్కువ కర్వ్ చేసిండ్రు. మరీ స్ట్రేట్ లైన్ చేయలేదు, కానీ మరీ ఇంతకుముందు ఉన్న కర్వ్ కాకుండా కొంచెం లైట్గా చేసిండ్రు. ఇంకా 2 స్పాట్లు అట్లున్నాయి. అవి ముడిమాల కంచెల ఒక దగ్గరనైతే భూస్వేకర్ కూడా అవసరమే, ఎందుకంటే ముడిమాల కంచెనే.
అవును.
ఇంకోటి దాన్ని చక్కగా చేస్తే భూమి ఎక్కువ పోదు, కంచె ఎక్కువ పోదు, తక్కువ పోతుంది.
తక్కువ అవుతుంది.
ఎందుకంటే ఇట్లున్న దాన్ని స్ట్రైట్ చేస్తే తక్కువ అవుతుంది.
చేస్తే తక్కువ.
ఇప్పుడు ఇట్లున్నానే వెడల్పు చేస్తున్నారు, కర్వ్ తక్కువ చేస్తున్నారు. అయితే ఇది మా హైవేస్ వాళ్ళతో మాటలు కూడా అయినాయి.
ఆ సెంట్రల్ రిజర్వ్ ఫారెస్టే కదా ముడిమేల కంచె, మన ఆధీనంలోనే ఉంటుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో.
అదే.
మనం ముందుకు వచ్చి వాళ్ళకి ఇచ్చేసి.
ఇది కాదు కాదు, ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాదు. ఇది ముడిమాల కంచె స్టేట్ కిందకే వస్తుంది.
Central reserve.
Centre కాదు, రిజర్వ్ ఫారెస్ట్. శ్రీశైలం అది రిజర్వ్ ఫారెస్ట్, అది సెంటర్ కిందకి వస్తుంది. కానీ ముడిమాల కంచె రిజర్వ్ ఫారెస్ట్ కాదు, స్టేట్ ప్రభుత్వం కిందకే వస్తుంది.
ఇది కానీ మన
ఇప్పుడు ఈ నేషనల్ హైవే కాకుండా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా రోడ్లు ఇప్పుడు ఆలూరు స్టేజ్ నుంచి మనం చేవెళ్ళ ఈ విలేజ్కి వచ్చే మార్గంలో కూడా చాలా గుంతలు ఉన్నాయి.
విలేజ్ రోడ్లు కూడా చాలా గుంతలు.
ఇట్లా ప్రతి విలేజ్లో కూడా ఉన్నాయి.
ఇంతకుముందు ఒక రోడ్ వేసిన ఒక కొత్త పాలసీ, ఎందుకంటే హైవేస్కు ఇది ఉండదు, మార్కెటింగ్ ఇది అని ఉండదు. కానీ వాళ్ళకి ఏమన్నా ఇట్లుంటే వేరే దేశాలల్లో హైవేస్ అలా ఆపుతందుకు లేదు. ఆడాడ హోటళ్ళు ఇవి కొంటందుకు, వస్తువులు కొంటందుకు, మంచినీళ్ళు కొంటందుకు నేషనల్ హైవేసే వేస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఆ పాలసీ తెస్తానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరం కూడా ఆ బాధలు చూసి మేము కూడా చాలా చింతిస్తున్నాము. కుటుంబ సభ్యులకు ధైర్యంగా అందరూ కూడా చెప్పాలి. ప్రత్యేకంగా గ్రామాలున్న ప్రజలు, చుట్టుపక్కల ఉన్న పక్కింటోళ్ళు వీళ్ళందరూ కూడా చేస్తారని అనుకుంటారు, వాళ్ళకి ధైర్యం ఇస్తారు. ఒకటేమో ఇంకా ప్రత్యేకంగా రెండు స్పాట్లు మేము ఐడెంటిఫై చేసినాము. ముడిమాల కంచెల ఆడ ఇది రిజ్ లైన్ అంటాడు. వెనకట నిజాం వేసింది, నిజాం వేసిన రోడ్డు. వెనకట నిజాం మీరందరూ తెలుసు, వికారాబాద్కి వస్తుండే ఎండాకాలంలో. అది ప్రతిసారి వచ్చేటప్పుడు ఆ రోడ్ కొట్టుకపోతుండే. ఎందుకంటే ఇంత కల్వర్ట్ వేసేది, ఆ కల్వర్ట్ వాగుతో కొట్టుకపోతుండే. అయితే అప్పటి నిజాం ఇంజనీర్లు ఏం చేసిందంటే, మన గోల్కొండ ఫోర్ట్ టిప్పుఖాన్ బ్రిడ్జ్ నుంచి వికారాబాద్ వరకు ఒక్క కల్వర్ట్ లేని స్ట్రెచ్ అంటే మొత్తము భారతదేశం మొత్తం తెలంగాణలో ఇదే, ఒక్క కల్వర్ట్ ఉండదు. అట్లా డిజైన్ చేసిండ్రు. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడ పోతే అది ఎట్లా రిడ్జ్ లైన్ రోడ్ అంటారు. ఎత్తుగడ్డ మీద నుంచి పోతుంది. ఎత్తుగడ్డ ఎట్లా పోతే అట్లా పోతుంది ఆ రోడ్డు. అయితే వంకర తీగ పాము తీర పోతుంది ఇది. ఎందుకంటే ఆ రోడ్డు ఇక్కడ పడ్డ ప్రతి వానసుక్క గండిపేటకు పోతుంది, ఇక్కడ పడ్డ ప్రతి వానసుక్క హిమాయత్ సాగర్ వస్తుంది. అందుకే ఎందుకంటే వెనకట కాంక్రీట్ టెక్నాలజీ అంత లేదు, బ్రిడ్జ్లు వేస్తే బ్రిడ్జ్లు కొట్టుకోపోయేది. కానీ ఇప్పుడు కాంక్రీట్ టెక్నాలజీ ఉంది. ఇప్పుడు కూడా ఆ రిడ్జ్ లైన్ వంకర తీరు ఆ పాము ఇచ్చేసినాం. చేసిందంతా వాళ్ళు, తప్పులు చేసిందంతా వాళ్ళు. 2 వారాల కింద మేము ఇచ్చేసినాం.
సరే, ఇప్పుడు తొందరనే అవుతుంది హైవే. వాళ్ళు 2 ఏండ్ల లోపట అవుతుంది. నేను తెచ్చిన హైవే నేనే పూర్తి చేస్తాను, దగ్గరుండి పూర్తి చేస్తాను. ఈ ఘటనలు కూడా కాకుండా కూరగాయలు అమ్ముతందుకు కూడా నేను నితిన్ గడ్కరీ గారు చెప్తా, హైవే పక్కకు అమ్ముతారు, ఏమైనా పక్కకు పెట్టండి, ఇట్లా సైడ్ రోడ్ పెట్టండి, అక్కడ వాళ్ళకి వెండర్స్. నేను రేపే నితిన్ గడ్కరీ గారు కలిసి రెండు చెప్తాను.
కొంచెం.
రెండు చెప్తాను. ఒకటేమో హైవేస్ ఇట్లున్నాయి కానీ వాళ్ళకి కొంచెం సైడ్ రోడ్ ఆడాడి ఇవ్వండి. సైడ్ రోడ్ ఇస్తే అది ఓన్లీ కూరగాయలు అమ్ముతుంది, అట్లా సాధ్యమైతే చేయండి. లేకుంటే ఇక్కడ సీఎం గారికి లెటర్ చేస్తాము. ఏంటంటే రైతులు అమ్ముకుంటే అక్కడనే అమ్ముకోండి. ఎవడైనా పొలంకి వచ్చి కొంటాడా? లేకుంటే వీళ్ళు రైతులు అక్కడ హైదరాబాద్ మార్కెట్ పోయి అమ్ముకుంటారా? అయితే రేవంత్ రెడ్డి గారికి కూడా నేను లెటర్ రాస్తాను. వీళ్ళను తప్పు వీళ్ళది కాదు, హైవే పక్కకు ఓ 20 ఫీట్లు భూస్వీకరణ చేసి అక్కడనే మార్కెట్ పెట్టండి, ఇక్కడ పెట్టండి, మళ్ళీ 20 కిలోమీటర్లని ఇంకొకటి పెట్టండి ఆడాడ. అయితే ఇదైతే తప్పనిసరిగా మొదలైంది, హైవే మొదలైంది. దురదృష్టం లేటుగా మొదలైంది. దున్నినట్టు చేసిండు అక్కడ అమ్మకుంటే ఇంకెక్కడ పోయి అమ్ముతారు? అమ్మాలి కదా, బతుకుతారు కొరకు పంటలు పండిస్తే ఆ టమాటాలు కూరగాయలు మురిగిపోకుండా అక్కడక్కడ అమ్మాలి కదా. అయితే అక్కడ ఇప్పుడు అమ్మనీయకుండా ఇట్లా దున్ని దున్నినట్టు చేసిండు కానీ ఇంకెక్కడైనా పోయి అమ్ముతారు. అప్పటి వరకు స్పీడ్ బ్రేకర్లు పెడతారా, ఏం చేస్తారా? హైవేలు కూడా భూస్వీకరణ చేయలేదు ఇక్కడ, 7 ఏండ్లు డిలే. అయితే కొత్త ప్రభుత్వం వచ్చింది, దీని మీద కొన్ని కేసెస్ ఉన్నాయి. ఆ కేసెస్ కూడా ఈ చెట్ల మీద, అది వాస్తవమే, చెట్లు పోకుంటే మంచిది, అలైన్మెంట్ చక్కగా చేస్తే. నేను కూడా దీని మీద వీడియో చేసిన, మీరు చూసిండొచ్చు కూడా. ఆ వీడియో మళ్ళీ పంపుతాడు మా పిఏ గారు. నేను చేసి ఎన్నేళ్ళాయే, 5 ఏండ్లాయే చేసి ఈ అలైన్మెంట్ ఎట్లుండాలి ఇది. కానీ రియల్ ఎస్టేట్ వలన లేకుంటే ఈయనకు లాభం ఈయనకు నష్టం, ఎవరికి లాభం ఎవరికి నష్టం, ఇవన్నీ చూసుకుంటా దీన్ని డిలే చేసిండ్రు. దీని మీద దాని మీద ఇంకో కేసు వేసిండ్రు ఎన్జిటి వాళ్ళ మీద. వాళ్ళది వాస్తవం, చెట్లు పోకుంటే మంచిది, చెట్లు పోకుంటే చేయవచ్చు ఆ అలైన్మెంట్ కరెక్ట్ ఉంటే. ఇది గిట్ట అయితే నాకు ఇంకో భయం ఏంటంటే ఈ అలైన్మెంట్ ఇట్లే ఉంటే సాధారణంగా నువ్వు బాంబే హైవేవో లేకుంటే నాగార్జున సాగర్ దిక్కువో లేకుంటే నాగ్పూర్ హైవే దిక్కు ఎక్కడో హైవే చక్కగా ఉంటుంది. ఇది మొట్టమొదటి వంకర టింకర హైవే అయ్యే అవకాశం ఉన్నది. నాకు అది ఇంకో భయం ఏంటి, ఈ రోజుల్లా రోడ్లు ఎంత మంచిగా ఉంటే యాక్సిడెంట్ అనుకోయితాయి. అది మంచి రోడ్డు వంకర తింకర రోడ్ అయితే దీంతో కూడా మనం కూడా భద్రంగా ఉండాలి, నడిపేటోళ్ళు భద్రంగా ఉండాలి, పక్క నుంచి నడుచుకుంటూ పోయే భద్రంగా ఉండాలి.
ఇప్పుడు ఎన్నో మీడియాలల్లో దీంట్లల్లో వీళ్ళ మీద ఆరోపణ, రోడ్డు పక్క కూరగాయలు ఎందుకు అమ్ముకుంటున్నారు? మనం రైతులు ఇక్కడ రోడ్డు పక్కకు అమ్ముకుంటే ఇక్కడ వండుకుంటారు, వాళ్ళకి దుకాణాలు ఉన్నాయా లేకుంటే అవి చేస్తూ ఆ పాత్ర కేంద్ర ప్రభుత్వం. కానీ భూస్వీకరణ చేసి ఆ రోడ్ అలైన్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంది. 7 ఏండ్లల్లా వాళ్ళు చేయలేకపోయినారు. ఎందుకు ఓన్లీ మన రంగారెడ్డి జిల్లాలో, ఎందుకు ఓన్లీ మన చేవెళ్ళ? అగో కరీంనగర్లో అంతా అయిపోయినాయి, నిజామాబాద్లో, కరీంనగర్లో, మహబూబ్ నగర్లో అన్ని హైవేస్ అయిపోయినాయి. ఇది ఇప్పటి వరకు మొదలుపెట్టలేదు, ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు.
ఎందుకంటే మన ఊరు అభివృద్ధి చేవెళ్ళ మండలం అభివృద్ధి కదా.
నేను కంటిన్యూస్ ఫాలో చేస్తున్నా. ప్రతి ఒక్కరు హరిప్రసాద్, శివప్రసాద్ అని మా పిఏలు ఉన్నారు, వాళ్ళు ఫాలో చేస్తుండ్రు. నాకు 2 వారాల కింద నన్ను హౌస్ అరెస్ట్ చేసిండ్రు. ఎందుకంటే ఇది మన కొడంగల్ పోతున్నాను, లగచర్ల పోతున్నాను, నన్ను హౌస్ అరెస్ట్ చేసిండ్రు. ఆ రోజు కూడా హౌస్ అరెస్ట్ చేస్తే ఏం పనిచేయరాదు. అయితే నేషనల్ హైవేస్ అధికారులను అందరు పిలిపించి ఇక్కడ ఉన్న నాయకులు నేను దాదాపు సగం మంది కూడా ఉండే, రత్నం గారు ఉండే, పాండురంగారెడ్డి గారు, మేమందరం కలిసి, ప్రభాకర్ రెడ్డి గారు, మేమందరం పిలిచినాము. పార్టీలకు అతీతంగా పిలిచిండ్రు, ఎక్కువ మంది దగ్గర ఉన్న వాళ్ళు వచ్చిండ్రు. అయితే ఓ 40 మందిని కూర్చుండబెట్టినాము మన ఇక్కడ వాళ్ళను. ఆ highway authority, national highway authority ముగ్గురు వచ్చిండ్రు. నేను అది సోషల్ మీడియాలో కూడా అప్పుడే పెట్టినాను. అయితే ఇది ఎప్పుడు మొదలవుతుంది, ఒత్తిడి పెడితే ఈ సమస్యలు ఉంటే, ఇక్కడ సమస్య ఉంటే అది ఆపండి, ఇది మొదలు పెట్టండి. నేను ఆ కాంట్రాక్టర్ కూడా ఫోన్ చేస్తే ఆ రోజు లేపలేదు. వీళ్ళతో ఒత్తిడి పెట్టుకో అని చెప్పిన. వీళ్ళు చెప్పిండ్రు ఇది గిట్ట మార్స్తే వాళ్ళు ఇంకా డిలే చేస్తారు. నేను ఎట్టి పరిస్థితి మొదలు పెట్టాలంటే వారంలో మొదలు పెడతా అన్నారు. వారం అంటే పోయిన వారం మొదలు పెడతా అన్నారు. కానీ లక్షలు రైతులకు ఇస్తుంది. అదే కాక కలెక్టర్ గారు ఎక్స్గ్రేషియా అన్నారు. మేము కూడా ఇంతో అంతో మేము కూడా ఆదుకుంటాము. ఆ పేపర్ వర్క్ కూడా మేము అయ్యేటట్టు చూస్తాము. కానీ నాకు ప్రత్యేకంగా బాధాకరంగా ఎందుకంటే 2017లో అప్పుడు జితేందర్ రెడ్డి గారు ఉండే, సీతారాం నాయక్ ఉండే, నాగేష్ గొడ్డం ఉండే, తర్వాత బుర్ర నర్సయ్య గౌడ్, మేమందరము 3-4 ఏళ్ళు కష్టపడి ఈ హైవేలు కావాలి, హైవేలు కావాలంటే తెలంగాణకు దాదాపు 14-15 హైవేలు ఇచ్చిండ్రు. అంటే కొన్ని ఏమో హైవేలు లేన్లు పెంచిండ్రు, కొన్ని కొత్తగా హైవేలు ఇచ్చిండ్రు. ఆడ ప్రతి ఒక్కటి ఇప్పటి వరకు కంప్లీట్ అయినాయి, లేకుంటే 80% కంప్లీట్ అయింది. కానీ చేవెళ్ళది ఇప్పటి వరకు మొదలు కాదు, మొదలు పెట్టలేదు.
అండ్ ఇది నేను ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన, దీన్ని అలైన్మెంట్ చక్కగా చేయాలి, చక్కగా చేసేస్తే మంచిగా ఉంటుంది, యాక్సిడెంట్ కావు, ఇవన్నీ కూడా ఎన్నోసార్లు చర్చలు చేసిన. కానీ దేనివల్లనో ఇంతకు ముందున్న ప్రభుత్వము, ఎందుకంటే ఇది నేషనల్ హైవే, దానికి నిధులు కేటాయిస్తుంది, కాంట్రాక్టర్లకు ఇచ్చి నేషనల్ హైవేస్ వీళ్ళందరితోటి ఒక కార్యక్రమం ఉండే. ఆ కార్యక్రమం అయిపోయినాక బయటికి చూస్తే అక్కడ ఆ యాక్సిడెంట్ ఎంత ఘోరంగా అయితే అక్కడే యాక్సిడెంట్ చూసే బాధపడ్డాను. చాలా యాక్సిడెంట్ అయితే ఘోరంగా ఉండే ఆ ఫోటోలు వీడియోలు చూస్తే. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి ఒక్కొక్క ఇంటికి పోతే ఆ కుటుంబాల పరిస్థితి, వాళ్ళ బాధ, వాళ్ళ దుఃఖం చూస్తే అయితే ఇంకా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు చనిపోయిన వాళ్ళు కష్టపడి కూరగాయలు పండించి అక్కడ పోయి అమ్మేటోళ్ళు, ప్రతి ఒక్కరు కష్టపడేటోళ్ళు, రైతులు, మన చేవెళ్ళ రైతులు. అక్కడ సుజాత ఇంటికి పోతే నంచర్ల ఒకడే కొడుకు, తండ్రికి చదువు రాదు కానీ పొలం చేసుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు. వాళ్ళకి రాజకీయాలు ఏం తెలియదు, ఎక్కువ తిరిగేటోళ్ళు కూడా కాదు. కొడుకుకు ఇంజనీరింగ్ చదివించిండు, నాకు చదువు రాదని కొడుకు అని. ఆ కొడుకుకు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ ఇప్పుడు ఒక వారంలో, ఆయన ఫోర్త్ ఇయర్ బీటెక్, ఒకడే కొడుకు, అక్కచెల్లెళ్ళు ఎవరు లేరు. వాళ్ళ బాధ చూసినాం. ఇక్కడికి వచ్చినాక మన కృష్ణ ముగ్గురు కొడుకులు ఒక బిడ్డే. తల్లిదండ్రులు, తల్లైతే మరీ బాధలు ఉన్నది. ఎందుకంటే ఇద్దరు అన్నలు కూడా, అంటే ముగ్గురు అన్నదమ్ముల చిన్నోడు పాపం చచ్చిపోయిండు. ఇక్కడికి వస్తే కనీసం అక్కడనన్నా పెద్దగా అయినరు పిల్లలు, ఒక ఆయన బీటెక్ చదువుతుండు, ఇక్కడ కొడుకు కూడా పెద్ద కొడుకులు, పెద్ద ఆమె టీచర్. కానీ ఇక్కడికి వస్తే రాములు ఇంటికి వస్తే ఆయన పిల్లలు ఇంటర్మీడియట్లో ఉన్నారు. ఆయనకు కూడా పొలము ఇంత 10 గుంటల పొలం ఉంటే ఇంత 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 చేసుకుంటా రోజు పండించి అమ్మేటోడు. వీళ్ళ పరిస్థితి చూస్తే నిజంగానే బాధాకరంగా ఉన్నది. ప్రభుత్వం తప్పక ఏమైనా చేస్తుంది, కానీ ఈ బాధలు అయితే ఇంకా వాళ్ళే ఆదుకోవాలి, గ్రామస్తులే వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి, చుట్టాలు వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ప్రభుత్వం చేస్తుంది, చేసేటి చేస్తుంది.